Hey guys, welcome back to my channel. So ఇది వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళామండి. అంటే స్కూటీకి కార్కి ఒకేసారి రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ చేసుకున్నామని చెప్పాను కదా. సో ఇతను వచ్చేసి దేవరాజ్ అనమాట. ఆర్టీఏ సారీ ఆర్టీఏ ఆఫీస్లో వర్క్ చేస్తాడు. అంటే వసంతరావు దాదా అంటే ఎవరికైనా తెలుసండి, న్యూ బస్ స్టాండ్ దగ్గర అతని దగ్గర ఇతను చేస్తారనమాట. ఆ దాదా ఏదో టూర్కి వెళ్ళారంట. సో ఈ అబ్బాయి అన్నీ చూసుకున్నాడు. సో వెహికల్స్ రెండు తీసుకురమ్మన్నాడు. అంటే కారు కారు అండ్ స్కూటీ రెండు తీసుకురమ్మన్నాడు అనమాట. ముందు తను చెక్ చేసుకొని, అంటే మనకి లోపల ఇంజిన్ నెంబర్ అవన్నీ ఉంటాయి కదండి, సో వాటిని కూడా చూసుకొని ఇంకా ఏదో చూసుకున్నాడు అని సంథింగ్ అవి చూసుకున్న తర్వాత పంపించేశాడు. అంటే ఏదో కొన్ని పేపర్స్ ఇచ్చేసి పంపించేశాడు అనమాట. సో ఇంతలోపు ఇక్కడ ఏమైందంటే ఈ తాత ఉన్నారు కదా, ఈ తాత వచ్చేసి కార్ని అలాగే చూస్తున్నాడు. సో నన్ను అడిగాడు అనమాట, ఎవరిద, నేను అప్పటికే షూట్ చేసుకుంటున్నాను నాది నేను. సో ఎవరిదమ్మా ఈ కార్ అంటే మాదే తాత అని అంటే మంచిగా ఉంది, కలర్ బాగుంది అన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే అతను ఆ ఏజ్లో ఆగి చూడడం, మళ్ళీ అడగడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మనం ఏదైనా తీసుకున్నప్పుడు పక్క వాళ్ళు నచ్చింది అంటే ఓకే మనం బాగానే సెలెక్ట్ చేసాము అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది అనమాట. ఇక్కడ తాత ఏమంటున్నారంటే కార్ నేమ్ ఏంటి అంటే ఆరా అని చెప్పాను. ఆరా అంటే ఏయు ఎందుకు వస్తుంది అని అడుగుతున్నాడు అనమాట. అయితే ఏఆర్ఏనే రావాలి కదా అంటే, మరి తాత ఆస్ట్రేలియా అంటే ఏయుతోనే వస్తుంది కదా మరి అని చెప్పేసి నేను అడిగాను. సో ఆ తాత ఏంటంటే రిటైర్ అయ్యారంట. తను ఏదో రెవెన్యూ డిపార్ట్మెంట్లో నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే రిటైర్మెంట్ అయ్యారంట. సో తను తీసుకున్నప్పుడు కార్ ఫైవ్ థౌజండ్ ఉండే అంట, ఇప్పుడు టెన్ ల్యాక్స్ అంటే షాక్ అయ్యాడు, ఇంత పెరిగాయా రేట్స్ అని చెప్పేసి. సో ఇంకా మా హస్బెండ్ కార్ కూడా, సారీ మా హస్బెండ్ కార్ ఏంటి మా కార్ని కూడా చెక్ చేసి ఇంకా ఇంజిన్ నెంబర్ అవన్నీ ఇచ్చేసి ఇంకా మమ్మల్ని పంపించేశారనమాట. అంటే లోపలికి వెళ్ళాము, వెళ్తే మాకు డీడీస్ ఇచ్చారనమాట. అంటే నా పేరు పైన మా హస్బెండ్ పేరు పైన బైక్స్ ఉన్నాయి, స్కూ స్కూటీస్ ఉన్నాయి అనమాట. సో మనం ట్యాక్స్ కట్టాలి కదా, సో మనకి షోరూమ్ వాళ్ళు ఇవ్వలేదు. అంటే ఎట్లాంటి చలానాలు సారీ ఎట్లాంటి డీడీలు కట్టాలని మాకు చెప్పలేదు. సో మళ్ళీ ఇక్కడ ఆర్టీ ఆఫీస్ నుంచి బైక్ పైన వచ్చేసి అక్కడ డీడీలు కట్టే అతను ఉంటాడని చెప్తే ఇంకా అతని దగ్గరికి వెళ్ళి డీడీలు కట్టి మళ్ళీ వచ్చామన్నమాట. అంటే అదే అందుకే చిరాగ్గా ఉన్నా. ఇక్కడ డీడీ కట్టేసాం కదా అయిపోయింది అని అనుకుంటే మేడం ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. సో నేను ఇక్కడ కూర్చున్నాను, వెనుక వెహికల్ వచ్చింది కదా. సో నాకు తెలిసి ఇందులో ఏదో పెద్ద ఆఫీసర్ అనుకుంటా. నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను మామూలుగా. సో తను ఆగి ఏంటమ్మా షూట్ చేస్తున్నావు అంటే, లేదు సార్ నేను మామూలుగా షూట్ చేసుకుంటున్నాను, నాకు ఇట్లా యూట్యూబ్ ఉందంటే, అవునా అవునా okay okay all the best అని చెప్పేసి వెళ్ళిపోయారు. నాకు నిజంగా భయం వేసిందండి. అంటే అడిగి అడిగాడు కదా ఏమైనా అంటాడేమో అని భయం వేసింది. సో ఇలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలాగే కూర్చున్నాను బయట.
అంటే నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది అప్పుడు. సో ఇంకా మా హస్బెండ్ది కార్ది అయిపోయిందంట. అయిపోయిందని ఇది అని అడుగుతున్నా నేను, అంటే నెక్స్ట్ నాదే ఉందన్నమాట తన తర్వాత. అండ్ ఇంకా ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళు వెళ్తామంటే సరే అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నాను. అంతలోపు ఇంకా మా హస్బెండ్ని సిగ్నేచర్ తీసుకొని ఏదో ఫోటో తీసుకున్నారనమాట. సో నెక్స్ట్ ఇంకా నా నన్ను కూడా పిలిస్తే నేను వెళ్ళి అక్కడ నేను కూడా నా ఆటోగ్రాఫ్ ఇచ్చాను అనమాట. అంటే నా సిగ్నేచర్ చేశాను. సిగ్నేచర్ చేసి మనల్ని ఫోటో తీస్తారనమాట. మనకు ఆర్సీ ఇస్తారు కదా, సో ఆర్సీలో మన ఇది ఇదే సైన్ అండ్ ఇదే ఫోటో ఉంటుంది అనమాట. సో అందుకోసమే కొంచెం మంచిగా నవ్వాను. యాక్చువల్గా లాస్ట్ టైం నా డ్రైవింగ్ లైసెన్స్కి నా ఫోటో పిచ్చిగా వచ్చిందండి అంత, అందుకోసమే ఈసారి మంచిగా నవ్వుతూ నించున్నాను. సో చూసారు కదా, నేను ఆటోగ్రఫీ ఇచ్చేసాను. సో ఇదనమాట వీడియో. ఇంకా ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాం కానీ చాలా భయం వేసిందండి, ఎందుకంటే పోలీసులు ఉన్నారు, అసలు ఫోన్స్ కూడా మాట్లాడనివ్వట్లేదు అక్కడ. సో ఏమంటారో ఏమంటారో అనుకుంటూ మెల్లిమెల్లిగా షూట్ చేశాను, అంటే నాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది కదా అందుకని. సో ఇక్కడ ఇంకా అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ కారును బైక్ని స్కూటీని ఆ పోలీసు ఉంటారు కదా తను చెక్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ పాపం ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు, అంటే మాకన్నా ముందు నుండి ఉన్న వాళ్ళు. సో మన పేపర్స్లో ఏదో ఒకటి మిస్ అయిన వాళ్ళు, అంటే ఓటర్ ఐడి కానీ లేదంటే హెల్మెట్ బిల్ కూడా, నేను చెప్తున్నానండి మీరు హెల్మెట్ బిల్ కూడా తీసుకెళ్ళండి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు. సో పాపం అలాగా ఇద్దరిని పంపించేశారు. ఒక ఇక్కడ ఒక అమ్మాయి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే పాపం ఎల్లారెడ్డి నుండి వచ్చారంట. మళ్ళీ హెల్మెట్ బిల్ లేదు అని చెప్పేసి వాళ్ళని పంపించేస్తే మళ్ళీ ఎల్లారెడ్డి వెళ్ళి ఎక్కడ కొనుక్కున్నారో అక్కడ తీసుకొని వస్తామో ఏదో సంథింగ్ అని వెళ్ళిపోయారు. పాపం చాలా బాధేసిందండి. అంటే హెల్మెట్ ఉన్నాక ఇంకా హెల్మెట్ బిల్ ఎందుకండి, హెల్మెట్ అయితే దొంగతనంగా తీసుకురారు కదా, అట్లీస్ట్ అది పాతగా ఉంది అంటే వేరే వాళ్ళ తీసుకొచ్చారు అనొచ్చు, బట్ అది కొత్తగానే ఉంది కదా, సో ఎందుకు అని బాధ అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ నెక్స్ట్ మా హస్బెండ్ది వెరిఫికేషన్ చేస్తున్నారనమాట మొత్తం అన్నీ. నన్ను హెల్మెట్ పెట్టుకోమని చెప్పారు అక్కడ, అంటే చెక్ చేస్తారు కదా, సో ఇంజన్ అన్నీ చెక్ చేశారు. నాది మాది హెల్మెట్ బిల్ అన్నీ ఇంక్లూడ్ చేసి ఇచ్చారనమాట. సో అయిపోయింది మా హస్బెండ్ది నాది మొత్తం కార్ చెకింగ్ అన్నీ అయిపోయాయి అనమాట. సక్సెస్ఫుల్గా మాది రిజిస్ట్రేషన్ అయిపోయింది. అండ్ ఆర్సీలు కూడా సాఫ్ట్ కాపీస్ వచ్చాయి, ఇంకా అవి పోస్ట్లో వస్తాయంట. సో నెక్స్ట్ ఇక్కడ ఏం మాట్లాడుతున్నానంటే ఇంకా ఇంటికి వచ్చేసాము మేము. నేను చెప్పాను కదా మేము టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. టెన్ థర్టీకి స్టార్ట్ అయితే మేము వచ్చేసరికి క్వార్టర్ టు వన్ అయిందండి. సో మార్నింగ్ వంట చేసి వెళ్ళింది మంచిది అయిందని చెప్తున్నాను. ఆకలేస్తుంది ఫుల్గా, అంటే టిఫిన్ ఏం చేయట్లేదు కదా, సో డైరెక్ట్గా లంచ్ అయ్యి కాబట్టి ఫుల్ ఆకలేస్తుందని చెప్తున్నాను ఇక్కడ. సో ప్లీజ్ అండి వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను, సో అర్థం చేసుకోండి. అండ్ అంతే అండి, ఇంకేదో చెప్దాం అనుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నానండి. నేను యూట్యూబ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. సో ఎందుకు ఎందుకు అని అంటే అసలు Views అనేవి ఏం రావట్లేదండి. నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. ఇంత చదివేది ఉండడం కూడా పక్కన పెట్టి కొద్దిసేపు టైం కేటాయించి మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో Views అనేవి రావట్లేదండి. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. సో అదే నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో ఇది వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.